గారి ఆదేశాలతో చేస్తూ ఉన్నారు కదా, ఆపరేషన్ ఫ్లష్ అవుట్ కానీ లేదంటే క్యాంపస్ సేఫ్ జోన్ కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు మనం?
డీజీపీ గారి ఆదేశాలతోటి ఈరోజు డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ సాధించుకునేటటువంటి దిశగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి విసినిటీలో ఉన్నటువంటి ప్లేసెస్లో 100 మీటర్స్ రేడియస్లో నార్కోటిక్స్ డ్రగ్స్ మాత్రమే కాకుండా టొబాకో రిలేటెడ్ ప్రోడక్ట్స్ ఏవి ఉండకూడదు అనే నినాదంతో ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. మన ఎన్టీఆర్ కమిషనరేట్ పరిధిలో చాలా భారీగా చేసుకున్నాము. And we have imposed fine also. చాలామంది షాప్స్ మీద, చిన్న చిన్న బడ్డీ కొట్లు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పక్కన స్కూల్స్, కాలేజెస్ 100 మీటర్ల పరిధిలో ఉన్నటువంటి షాప్స్ మీద రైడ్ చేయడం కూడా జరిగింది. సో ఈ చెకింగ్ అనేది కంటిన్యూ అవుతుంది, ఎన్ఫోర్స్మెంట్ అనేది కంటిన్యూ అవుతుంది, ఎన్ఫోర్స్మెంట్తో పాటు ఈవెన్ అవేర్నెస్ అనేది కూడా కంటిన్యూ అవుతుంది. సో ముఖ్యంగా స్టూడెంట్స్ డ్రగ్స్ వినియోగం లేదా డ్రగ్స్ సప్లై డిమాండ్ అన్నీ కూడా నిషేధం చేయాలనేది ఈ ఆశయం. సో ఇందులో we are on the verge of achieving that state. మనం స్టార్ట్ చేసాం నో కల్టివేషన్ ఆఫ్ గాంజా అనే నినాదం మీద బాగా స్టాండ్ అయి ఉండి, ఇప్పుడు ఈరోజు మనం అసలు డ్రగ్ కల్టివేషన్, గాంజా కల్టివేషన్ అనేది లేదు, ఆ గాంజా బదులు ఆల్టర్నేటివ్ క్రాప్స్ అనేవి అందరికీ ఇస్తున్నామని చాలా ప్రౌడ్గా చెప్పేటటువంటి స్టేజ్లో ఉన్నాం. సో అట్లనే we are focusing more on the students also to remove that demand from the students for this drugs as well as ganja.
Madam, అయితే విజయవాడలో కూడా చాలా ప్లేసుల్లో ఎండిఎం గంజాతో పాటు ఎండిఎం అనే కొత్తది కూడా తీసుకొచ్చి అమ్ముతున్నారు. ముఖ్యంగా స్టూడెంట్స్ నుంచి ఎక్కువ తీసుకొస్తున్నారు, ఎక్కువ సప్లై అవుతుంది, వాళ్ళే ఎక్కువ తీసుకుంటున్నారని కూడా వినిపిస్తుంది.
ఒక కేసు ఆల్రెడీ రిజిస్టర్ అయింది. మీ ముందుకి మేము ఎన్టీఆర్ కమిషనరేట్ పోలీస్ ఆఫీసర్స్ అందరూ రావడం జరిగింది. పటమట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కేసు రిజిస్టర్ అయింది. అది ఎండిఎంఏ డ్రగ్ అది. సో చాలా జరిగింది అంటాం కరెక్ట్ కాదు కానీ, but the case is registered which shows that మనం చాలా అలర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది, ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది, పిల్లల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని చట్టపరంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటిది ఆ కేసు మనకి ఐ ఓపెనర్గా అయిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ ఎండిఎంఏ డ్రగ్ అనేది 1 గ్రామ్ ఆఫ్ డ్రగ్ 10 మందిని దానికి బానిసలుగా చేయగలిగేటటువంటి అంత పవర్ఫుల్ అది. మిథిలిన్ డైహైడ్రైడ్ ఎన్ మిథాంఫెటమిన్ అనే డ్రగ్, ఎండిఎంఏ డ్రగ్, అది ఎక్స్టసీ డ్రగ్. ఎక్స్టసీ డ్రగ్ అంటే అది వాళ్ళకి ఒక టైప్ ఆఫ్ హెల్యూసినేషన్ ఇచ్చి ఆ హెల్యూసినేషన్లో, ఆ ఎక్సైట్మెంట్లో వాళ్ళు ఎటువంటి నేరాల కన్నా పాల్పడవచ్చు. సెక్షువల్ అఫెన్సెసే కాకుండా ఇంకా ఇతర క్రిమినల్ చర్యలకి, క్రిమినల్ యాటిట్యూడ్కి రెస్పాన్సిబుల్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి we have taken all measures. అక్కడ ఉన్నటువంటి బాధ్యుల్ని అరెస్ట్ చేయడమే కాకుండా స్టూడెంట్స్ని ఇంకా ప్రొటెక్ట్ చేసేటటువంటి విధంగా వాళ్ళకి ఎవరికైతే అలవాటైందో వాళ్ళకి రీహాబిలిటేషన్ ఇచ్చే దిశగా మేము వెళ్తున్నాము. It is not a small thing. ఇంకా దానికి front, backward and forward linkages కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. So one case, it doesn't mean that MDMA టోటల్గా ఉందని మనం చెప్పలేము కానీ, but we are successful in stopping it at the bud stage.
మేడం, తల్లిదండ్రులు ఫోకస్ చేయాల్సిన అవసరం చాలా ఉందనిపిస్తుంది. అంటే చిన్నప్పటి నుంచే కూడా సిగరెట్స్ ముందుగా అలవాటు చేసుకున్నారు, దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత గంజాయి స్టేజ్ వరకు వచ్చేస్తున్నారు. తల్లిదండ్రులు ఎలా ఫోకస్ చేస్తే బెటర్ అంటారు?
ఇల్లే ఫస్ట్ పాఠశాల కాబట్టి తల్లిదండ్రులు ఇద్దరూ పని చేసుకున్నటటువంటి పరిస్థితులు ఇవి. సో వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ స్ట్రిక్ట్గా ఉండడం మాత్రమే కాకుండా ప్రేమగా కూడా చేసుకొని టోటల్గా పిల్లల బిహేవియర్ ఎట్లా ఉంది, ఎటువంటి పిల్లలతోటి తిరుగుతున్నారు, వాళ్ళకి ఎంత డబ్బులు ఇస్తున్నాం, అది ఎలా ఖర్చు పెడుతున్నారు, వాళ్ళ బిహేవియర్లో, వాళ్ళ చదువులో, వాళ్ళ ఆరోగ్యంలో, వాళ్ళ తిండి విషయంలో కూడా ఎట్లాంటి మార్పులు ఉన్నాయి అనేది చాలా చాలా నిశితంగా గమనించాల్సినటువంటి రోజులు ఇవి. సో అది additional burden, additional responsibility, additional pain అయినప్పటికీ కూడా అదొక బాధ్యత. ఆ బాధ్యత కేవలం వాళ్ళ పిల్లల్ని కాపాడుకోవడం మాత్రమే కాదు, వాళ్ళ పిల్లల్ని కాపాడుకునేటటువంటి క్రమంలో సమాజాన్ని కూడా బాగుపరిచేటటువంటి బాధ్యతగా అది స్వీకరించాల్సినటువంటి అవసరం ఉంది. Because ఒక్క పిల్లల్ని మనం సేవ్ చేస్తే డిమాండ్లో కొంచెం తగ్గిపోతుంది, తద్వారా సప్లై కూడా తగ్గిపోతుంది. కాబట్టి తల్లిదండ్రుల బాధ్యత చాలా ప్రధానంగా ఉందని చెప్పుకోవాలి.
సో డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో కాలేజీల చుట్టూ కూడా అవగాహన సదస్సులు అయితే ఈగల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. దాంతో పాటుగా ఇక్కడ డ్రగ్స్ మీద అవగాహన కల్పిస్తూనే కాలేజ్ చుట్టూ, విద్యా సంస్థల చుట్టూ 100 మీటర్ల దూరంలో ఎటువంటి షాప్స్ అంటే పొగాకు సంబంధించిన ఎటువంటి కూడా అమ్మకూడదు అనేది కూడా వాళ్ళు అవగాహన కల్పిస్తూ వస్తున్నారు. సో ఇంకా చూసుకున్నట్లయితే ఈగల్ డిపార్ట్మెంట్ తీసుకున్న ఈ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పర్టికులర్గా అమలు చేస్తున్నాం, ఖచ్చితంగా స్టూడెంట్స్ అవగాహన కల్పిస్తా అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9 TV నుండి.